Audio Jungle. Audio Jungle.
జయ జయ మంగళాగౌరి చక్కటి మంగళగౌరి పాటలు. జయ జయ మంగళగౌరి జయ జయ శంకరి కౌమారి జయ జయ మంగళగౌరి జయ జయ శంకరి కౌమారి జయ జయ మంగళగౌరి. నీవే జగతికి మూలమమ్మా, పరదేవతవు నీవేనమ్మా. నీవే జగతికి మూలమమ్మా, పరదేవతవు నీవేనమ్మా. నీవే మాయిల వేల్పువమ్మా, నీవే మాయిల వేల్పువమ్మా. దయగొనవమ్మా అమ్మా రావమ్మా మంగళగౌరీ. జయ జయ మంగళగౌరీ జయ జయ శంకరి కౌమారి జయ జయ మంగళగౌరీ జయ జయ శంకరి కౌమారి. చల్లని నీ కనుసన్నులలోన కొనసాగును మా కోరికలన్నీ. చల్లని నీ కనుసన్నులలోన కొనసాగును మా కోరికలన్నీ. నిలబడవే మా వెన్ను కాపుగా, నిలబడవే మా వెన్ను కాపుగా. జయమును నొసగవే సర్వమంగళాదేవి జయ జయ మంగళగౌరీ జయ జయ శాంకరి కౌమారి జయ జయ మంగళగౌరీ జయ జయ శంకరి కౌమారి జయ జయ మంగళగౌరీ. అందుకోవే మా మంగళహారతులు, గైకొనవే అమ్మా మా పూజలు గైకొనవే. తోడు నీడగా నుండవమ్మ సర్వమంగళా గౌరీదేవి సర్వమంగళా గౌరీదేవి.
జయ జయ గౌరీదేవి చక్కటి మంగళ గౌరీదేవి పాటలు. జయ జయ గౌరీదేవి జయ మంగళదాయిని దేవి, జయ జయ గౌరీదేవి జయ మంగళదాయిని దేవి, జయములను కలిగించే తల్లివి నీవేనమ్మా, జయములను కలిగించే తల్లివి నీవేనమ్మా, శుభములను కూర్చే తల్లి జననివి నీవేనమ్మా, జయములను కూర్చే జననివి నీవేనమ్మా. జయ జయ మంగళ గౌరీ దేవి జయ మంగళదాయిని దేవి, జయ జయ గౌరీ దేవి జయ మంగళదాయిని దేవి, సకల కార్యములను జయములను కూర్చే జననివి నీవే, సకల కార్యములకు జయమును కూర్చే జననివి నీవే. జయ జయ గౌరీ దేవి జయ మంగళదాయిని దేవి. అమ్మా నిన్ను నమ్మితిని మది నిండుగనమ్మా, అమ్మా నిన్ను మది నిండుగా నమ్మితినమ్మా, హారతులి చెదను గైకొనవమ్మా. అమ్మా నిన్ను నా మదిలో నిండుగా నమ్మి కొలచితినమ్మా, హారతులిచ్చెదను గైకొనవమ్మా. జయ జయ గౌరీదేవి జయ మంగళదాయిని దేవి. సిరిగల తల్లివి శ్రీశైల భ్రమరాంబికాదేవి, శంభుని ఏలిన శాంభవి నీవే. సిరిగల తల్లివి శ్రీశైల భ్రమరాంబికా దేవి, శంభుని ఏలిన శాంభవి నీవే. జయ జయ గౌరీదేవి జయ మంగళదాయిని దేవి. వెండి కొండపైన వెలసిన దేవి, కోరిన కోరికలు తీర్చేడి మా అమ్మవు నీవే. వెండి కొండపైన వెలసిన దేవి, కోరిన కోరికలు తీర్చేడి మా అమ్మవు నీవే. జయ జయ గౌరీ దేవి జయ మంగళదాయిని దేవి.
కామితార్థములను తీర్చే దేవివి, పాప కల్షరహిత గుణ కారణ నీవే. కామితార్థములను తీర్చే దేవి, పాప కలుషరహిత గుణ కారణ నీవే. జయ జయ గౌరీ దేవి, జయ మంగళదాయిని దేవి, జయములను కూర్చే జననివి నీవే. శుభములను జయములను కలిగించే జననివి నీవే. జయ జయ గౌరీ దేవి, జయ మంగళదాయిని దేవి. అందుకోవమ్మా మా పూజలందుకో, అందుకోవమ్మా కర్పూర మంగళ హారతి అందుకోవమ్మా. మంగళా గౌరీ దేవి సాంబ శివుని తోడ రావమ్మ తల్లి పూజలందుకోవమ్మా మంగళా గౌరీ. మంగళమనరే మంగళ గౌరికి చక్కటి మంగళ గౌరీ పాటలు. మంగళమనరే మంగళ గౌరీకి గంగాధరుని ప్రియరాణి పార్వతీదేవి. మంగళమనరే మంగళ గౌరికి గంగాధరుని ప్రియరాణి పార్వతీదేవి. మంగళదాయిని మంగళకారిణి ఓంకార రూపిణి గౌరీ పార్వతీ. మంగళదాయిని మంగళకారిణి ఓంకార రూపిణి గౌరీ పార్వతీ. వివిధ రకములైన పుష్పాలతో నిండుగా నిన్ను అలంకరించుకొని మెట్టలు గాజులు అలంకరించి కొత్త పెళ్ళి కూతుళ్ళు కొలుతురు నిన్ను ఘనముగా. సౌభాగ్యవతిగా దీవెనలిమ్మని, సౌభాగ్యవతిగా దీవెనలిమ్మని. మంగళమనరే మంగళ గౌరీకి గంగాధరుని ప్రియరాణి పార్వతీ. మంగళమే జయ మంగళమే, మంగళమే శుభ మంగళమే, మంగళమే జయ మంగళమే, మంగళమే శుభ మంగళమే.
అర్ధనారీశ్వరి మోక్షప్రదాయిని భక్తులు పాలించే ఆది పరాశక్తి లోక శుభంకరి శాంకరి ఆనందరూపిణి శుభములనొసగే గౌరీ పార్వతి ముత్తైదువుగా ముంగిట నిలచి రమణీమణులను దీవించు గౌరీ. మంగళమనరే మంగళ గౌరీకి గంగాధరుని ప్రియరాణి పార్వతీ మంగళదాయిని మంగళకారిణి ఓంకార రూపిణి గౌరీ పార్వతీ మంగళమనరే మంగళా గౌరికి గంగాధరుని ప్రియరాణి పార్వతీ. మంగళహారతులివ్వరే మగువలారా నిండుగా పసుపు కుంకములు నిండు ముత్తైదుతనము దీవెనలు పొందరే ఘనముగా మంగళ గౌరీని పూజించగరారండమ్మా పూజించగరారండమ్మా మంగళమనరే మంగళ గౌరీకి గంగాధరుని ప్రియరాణి పార్వతీ మంగళదాయిని మంగళకారిణి ఓంకార రూపిణి గౌరీ శ్రీ పార్వతీ మంగళమనరే మంగళా గౌరికి గంగాధరుని ప్రియరాణి శ్రీ పార్వతీదేవి. మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు చక్కటి మంగళ గౌరీదేవి పాటలు. మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు మంగళ గౌరికి ఇవ్వరే కర్పూర మంగళహారతులు. ఐదు ప్రాణములే ఐదవ తనమే పసుపు కుంకుమ పడతికి సిరులే. ఐదు ప్రాణములే ఐదవ తనమే పసుపు కుంకుమ పడతికి సిరులే. సిగలో పూలే నగలంట కనుల కాటుకే కలలంట చేతి గాజులే విలువంట నుసటి కుంకుమే బ్రతుకంట.
మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు, మంగళ గౌరికి ఇవ్వరే కర్పూర మంగళహారతులు. ఇంటిని కాచుకునే ఇల్లాలంటే గృహలక్ష్మి, తల్లి అంటే సంతానలక్ష్మి. ఇంటిని కాచే ఇల్లాలంటే గృహలక్ష్మి, తల్లి అంటే సంతానలక్ష్మి. తోడుగా నుండే మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. తోడుగా నుండే మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు, మంగళ గౌరికి ఇవ్వరే కర్పూర మంగళహారతులు. ఇంటికి ఇల్లాలు గృహలక్ష్మిగా, మగని నీడలో మహాలక్ష్మిగా, సంసారానికి సౌభాగ్యలక్ష్మిగా అన్ని రూపములు తానే దాల్చి ఇంటికి వెలుగుని ఇచ్చే మహాలక్ష్మి మహాలక్ష్మి. మంగళ గౌరికి ఇవ్వరే మంగళహారతులు, మంగళ గౌరికి ఇవ్వరే కర్పూర మంగళహారతులు. శ్రీ పార్వతీదేవి చేకోవే చక్కటి పార్వతీదేవి పాట. శ్రీ పార్వతీదేవి చేకోవే శైలకుమారి మా పూజలే తల్లి, గౌరీ శంకరి గౌరీ శాంకరి శ్రీ పార్వతీదేవి చేకోవే శైలకుమారి మా పూజలే తల్లి, గౌరీ శంకరి గౌరీ శాంకరి. ప్రాపు నీవే పాప సంహారిణి, పద్మపౌత్ర నేత్రదాయిని. ప్రాపు నీవే పాప సంహారిణి, పద్మపౌత్ర నేత్రదాయిని. కాపాడరావమ్మ కాత్యాయిని, కాపాడరావమ్మ కాత్యాయిని.
శ్రీ పార్వతీదేవి చేకోవే శైలకుమారి, మా పూజలే తల్లి గౌరీ శంకరి గౌరీ శాంకరి. నిన్ను నమ్మినామమ్మ తల్లి మది నిండుగా అన్నపూర్ణాదేవి, నిన్ను నమ్మినామమ్మ తల్లి మదిన నిండుగా అన్నపూర్ణాదేవి పాలించరావమ్మా, ఏ కొరత లేకుండా మమ్ము కాచుకోవమ్మా పరమేశ్వరి పాలించరావమ్మా. శ్రీ పార్వతీదేవి చేకోవే శైలకుమారి మా పూజలే తల్లి గౌరీ శంకరి గౌరీ శాంకరి. శ్రీ పార్వతీదేవి చేకోవే శైలకుమారి, మా పూజలే అందుకోవే తల్లి గౌరీ శంకరి గౌరీ శాంకరి. శ్రీ పార్వతీదేవి చేకోవే శైలకుమారి, మా పూజలందుకోవే తల్లి గౌరీ శంకరి గౌరీ శాంకరి. అందుకోవమ్మ మా మంగళహారతులు, అందుకోవమ్మ మా పూజలందుకొని మమ్ము కాచుకోవమ్మా. మంగళ గౌరీ మంగళ గౌరీ.